pulivendula లో తెలుగుదేశం ఊహించని విజయం వెనక ఉన్నటువంటి శక్తులేంటి, ఏ ఏ కారణాలు పనిచేశాయి అనే అంతర్మథనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో సాగిస్తోంది. నిజానికి 40 ఏళ్ల చరిత్రలో, 45 సంవత్సరాల చరిత్రలో వైఎస్ఆర్ ఫ్యామిలీకి pulivendula లో ఇంతటి ఘోర పరాజయం కానీ ఊహించినటువంటి ఉత్పాతం కానీ జరిగింది. అందువల్ల తెలుగుదేశం పార్టీ ఒకవైపు సంబరాలు చేసుకుంటుంది. అంటే అక్కడ pulivendula, ఒంటిమిట్టల్లో జడ్పీటీసీ ఎన్నికల్లో ఘన విజయం సాధించడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే jagan mohan reddy సొంత కాన్స్టిట్యున్సీలోనే jagan mohan reddy క్యాండిడేట్లకి కనీసం డిపాజిట్ రాకపోవడము, దీంతో తెలుగుదేశం పార్టీ ఒక ఆనందోత్సాహాల్లో మునిగిపోతుంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పునరాలోచనలో పడడము, ఆత్మపరిశీలన చేసుకోవడం మొదలైంది. ప్రత్యేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అందుతున్నటువంటి సమాచారం ప్రకారం చూస్తే మొత్తం ఇక్కడ గెలుపుకు సంబంధించినటువంటి స్కెచ్ అంతా nara lokesh నేతృత్వంలోనే జరిగింది. అంటే లోకేష్ దీన్ని చాలా అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. తీసుకుని అక్కడ ఉండేటటువంటి పోలీస్ యంత్రాంగం డిఐజీ స్థాయిలోనే, నిజానికి అది ZPTC local body election DSP ర్యాంకులోనే అక్కడ బందోబస్తులుగా ఏర్పాట్లు కానీ నియోజకవర్గ పర్యవేక్షణ కానీ జరుగుతాయి. అసలు ఎస్పీ స్థాయికే వెళ్ళదు. కానీ డిఐజీ స్థాయిలో మొత్తం అంతా అక్కడ ఏర్పాట్లు చూడాలంటూ nara lokesh స్వయంగా పర్యవేక్షణకు సంబంధించినటువంటి విషయాలు మాట్లాడడము, తర్వాత తెలుగుదేశం పార్టీకి సంబంధించి బూత్ స్థాయిలోనే ప్రతి వాళ్ళకి కొంత బాధ్యతలు అప్పగించడము, వాళ్ళతోటి మాట్లాడి ఏమేమి ఏర్పాట్లు కావాలో చూడడము, ఆ నియోజకవర్గంలో తెలుగుదేశం జడ్పీటీసీలో ఎన్నికైతే కనుక ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు అనేటటువంటి స్పష్టమైన ప్రణాళిక ప్రకటించడము, ఇండివిజువల్గా ఇంటింటికి వెళ్ళి కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు ఆ ఇంటికి అందుతున్నటువంటి పథకాలు, తాము చేయబోయేటటువంటి కార్యక్రమాలు వీటి గురించి వివరించడము, ఓవరాల్గా మొత్తం చాలా ప్రెస్టీజియస్గా తీసుకోవడము, డబ్బులకు సంబంధించి కానీ, సంక్షేమ పథకాలకు సంబంధించి కానీ, పటిష్టమైనటువంటి భద్రతకు సంబంధించి కానీ, మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరు కూడా ఎక్స్ట్రా ఓట్లు, 2 ఓట్లు ఉండడం కానీ, అదనపు ఓట్లు ఉండడం కానీ, ఇవన్నీ లేకుండా కంట్రోల్ చేయడం కానీ, ఇలా రకరకాల వ్యూహాల్లో దాదాపు నెల రోజుల పాటు nara lokesh pulivendula లో jagan mohan reddy అభ్యర్థుల్ని, ysrcp అభ్యర్థులను ఓడించడం ఎలా అనే దాని మీద కసరత్తు చేశారు. ఆ కసరత్తు ఫలితమే కనీసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి క్యాండిడేట్లు తమ ఓట్లే తాము వేయించుకోలేకపోవడము, అభ్యర్థులు తమ మద్దతుదారుల్ని సమీకరించుకుని పోలింగ్ బూత్లకు తరలించలేకపోవడం అనేది జరిగింది. డిపాజిట్లు సైతం కోల్పోయేటటువంటి పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా jagan mohan reddy స్థాయిలో ఈ నియోజకవర్గం మీద ఒక రకంగా చెప్పాలంటే సమీక్ష జరపడం కానీ, ఎన్నికలకు ముందు అక్కడికి సంబంధించి ఆయన తిరగడం కానీ, పర్యటించి భరోసా ఇవ్వడం కానీ ఏం చేయలేకపోయారు. అందువల్ల దీన్ని అడ్వాంటేజ్గా మలుచుకుంటూ అంతకు ముందే నెల రోజుల ముందు నుంచి రంగంలో దిగినటువంటి nara lokesh దీన్ని ఎన్కాష్ చేసుకోగలిగారు ఆ నియోజకవర్గాన్ని ఫోకస్డ్గా. ఇది రేపొద్దున భవిష్యత్తులో ఎమ్మెల్యే elections కానీ ఎంపీ elections కానీ pulivendula ని ఆ గ్రౌండ్ని క్లియర్ చేసుకుంటూ తెలుగుదేశం ధీటైనటువంటి పోటీ ఇచ్చేందుకు అవసరమైనటువంటి సరంజామాన్ని సిద్ధం చేసే క్రమంలో భాగంగానే ఈ జడ్పీటీసీ ఎన్నికల్లో ఆయన చాలా ప్రెస్టీజియస్గా పనిచేశారంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంగీకరిస్తూ అంతర్గతంగా దానికి సంబంధించినటువంటి కసరత్తు చేస్తుంది. ముఖ్యంగా nara lokesh ఎంత ప్రెస్టీజియస్గా తీసుకోవడానికి ప్రధాన కారణము చంద్రబాబు నాయుడిని సొంత నియోజకవర్గంలోనే ఓడించాలి అనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద ఎత్తున దాదాపు 2 ఏళ్ల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో jagan mohan reddy తర్వాత కీలకమైనటువంటి నాయకులంతా చంద్రబాబు నాయుడు కుప్పం నియోజకవర్గం మీద దృష్టి పెట్టడము, లోకల్ బాడీ elections లో అక్కడ తెలుగుదేశం పార్టీని ఓడించడము, చంద్రబాబు నాయుడు ఓడిపోబోతున్నారంటే పెద్ద ఎత్తున ప్రచారం చేయడము, ఎన్నికలకంటే శాసనసభ ఎన్నికలకు 2 ఏళ్ల ముందు నుంచి పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి ఇలాంటి వాళ్ళంతా కుప్పం నియోజకవర్గం మీద ప్రత్యేక దృష్టి పెట్టి తమ సొంత నియోజకవర్గాల మీద ఎలాగైతే చూసుకుంటారో ఆ నియోజకవర్గాన్ని కూడా ఆ రకంగానే మాట్లాడుతూ, ఆ రకంగానే పర్యటనలు జరుపుతూ, అక్కడ ఉండేటటువంటి ప్రజలకు హామీలు ఇస్తూ ప్రత్యేకంగా అభివృద్ధి కార్యక్రమాలకు తాము భరోసా ఇస్తాము, చంద్రబాబు నాయుడు ఎలాగో ఓడిపోతాడు, అందువల్ల మీ ప్రజలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితేనే అభివృద్ధి ముందుకెళ్తుందని హామీలు ఇవ్వడం, ఇలా రకరకాల రూపాల్లో చంద్రబాబు నాయుడిని కంచుకోటలో ఉన్నటువంటి ఆ నియోజకవర్గంలో ఓడించడానికి చాలా పెద్ద ఎత్తున ప్రయత్నాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది. కొంతమేరకు లోకల్ బాడీ elections లో ఆ పార్టీ సక్సెస్ అయింది. దీని నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకునే jagan mohan reddy కి టిట్ ఫర్ టాట్ అన్నట్టుగా కుప్పానికి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చినట్లుగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ pulivendula లో ఆయనకు చుక్కలు చూపించాలనే ఉద్దేశంతో nara lokesh ఇక్కడ ప్రధానమైనటువంటి దృష్టి పెట్టి విజయం సాధించారు అని చెప్తున్నారు. ఇక అంటే లోకల్ బాడీ elections కి ఇది ఒక ట్రయల్ గ్రౌండ్ కింద లెక్క. లోకల్ బాడీ elections యొక్క మొత్తం బాధ్యతని నారా లోకేష్కే తెలుగుదేశం ఇస్తుందని తెలుగుదేశం పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో ఉండేటటువంటి కార్యకర్తలు, ఒక దిగువ స్థాయి అంటే మధ్యస్థాయి నాయకులు ఎవరైతే ఉంటారో చోటా నాయకులు, వాళ్ళందరితోటి డైరెక్ట్గా పరిచయం, డైరెక్ట్గా అనుసంధానం జరగాలంటే ఇక్కడ ఉండేటటువంటి లోకల్ బాడీ elections లో nara lokesh క్రియాశీలకంగా ఉంటూ క్యాండిడేట్ల ఎంపిక, తర్వాత వాళ్ళతో మాట్లాడడం ఇవన్నీ చేస్తే కనుక రేపు భవిష్యత్తులో పార్టీని నడపడానికి అవసరమైనటువంటి శక్తియుక్తులు సంతరించుకోగలుగుతారు. అందువల్ల ఇది pulivendula లో ఆయన నడిపినటువంటి స్ట్రాటజీ, వ్యూహము ఏదైతే ఉందో అది రేపొద్దున రాష్ట్రమంతా కూడా nara lokesh నాయకత్వాన్ని పటిష్టపరుచుకునేందుకు అనుసరించబోయే వ్యూహానికి ఒక మోడల్గా చెప్తున్నారు తెలుగుదేశం వర్గాలు.